కోరుట్ల, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల. దేవ్జీ తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ మా సొంత అన్నయ్య. ఇతని గురించి ఈరోజు రకరకాల ఊహాగానాలు మీడియాలో పోలీస్ అదుపులో ఉన్నాడు దేవ్జీ అని, కొన్ని ఛానళ్లలో ఎన్కౌంటర్ అయిందని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు వినడం ద్వారా మేము బాగా కలత చెందుతున్నాము, ఆందోళనకు గురవుతున్నాము. అంటే పోలీసులు కానీ ప్రభుత్వాలు కానీ నక్సల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవాలి, మేము వారిని ఆహ్వానిస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళు నిజంగానే దేవ్జీ కనుక పోలీస్ అదుపులో ఉంటే అతన్ని కోర్టులో హాజరుపరచాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలా అతను ఇంటికి రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఒక్క నిమిషం చెప్పరా.
నా పేరు తిపిరి సుమ, తిపిరి తిరుపతి అలియాస్ దేవ్జీ తమ్ముడు కూతురు నేను. నిన్నటి నుండి న్యూస్లో ఎన్కౌంటర్ విషయాలు వస్తున్నాయి. ఇవాళ దాంట్లో తిపిరి తిరుపతి కూడా ఉన్నారు అనే న్యూస్ అటు ఇటుగా వస్తుంది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మాత్రం తెలియదు మాకు. ఒకవేళ పెద్దనాన్న కనుక పోలీస్ ఆధీనంలో ఉంటే కో కోర్టులో హాజరుపరచాలని కోరుకుంటున్నాము. అలా కాకుండా ఒకవేళ ఎక్కడైనా షెల్టర్ తీసుకొని ఆయన్ని భద్రంగా ఉండాలి అనుకుంటే ఎలా అయినా మాకు ఒక చిన్న ఇంటిమేషన్ ఇచ్చినా కానీ మేము వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి రెడీగా ఉన్నాము. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాము. ఆయన వచ్చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం. ఆయన ప్రాణాలకు ఎలాంటి హాని కలగద్దు అని చాలా బలంగా ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కోరుకుంటున్నారు. ఆయన బాగానే ఉంటారని కూడా నమ్ముతున్నాం.
నా పేరు తిప్పిరి గంగాధర్, మాది కోరుట్ల. మా అన్న తిప్పిరి తిరుపతి గత నలభై సంవత్సరాల క్రితం మావోయిస్ట్ అప్పటి పీపుల్స్ వార్ పార్టీలోకి యూజీగా వెళ్ళిండు. యూజీగా వెళ్ళి సుమారు నలభై సంవత్సరాలు అవుతున్నా కానీ మా కుటుంబంలో అనేక సంఘటనలు, అనేక సమస్యలు వచ్చిన ఇంతవరకు కూడా ఇంటికి రాలేదు. ఎప్పుడు కూడా మా కుటుంబాన్ని కలవలేదు. మేము కలవాలని ఎంతో ప్రయత్నం చేసినాము. రీసెంట్గా ఈ కగార్ ఆపరేషన్లో భాగంగా అనేక ఎన్కౌంటర్లు జరుగుతున్నప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఇందులో మా నా కూతురు సుమ ఒక లెటర్ కూడా రాసింది, పెద్దనాన్న మీరు ఇంటికి రావాలని. ఆ లెటర్ కూడా చాలా వైరల్ అయింది. అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం కూడా మా మాకు ఇవ్వలేదు మా అన్నయ్య. తన భార్య అయినటువంటి సృజన అనే ఆమె జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ పోలీసు అధికారులలో అమరురాలైంది. అప్పటి నుంచి అప్పుడు కూడా మాకు ఎలాంటి విషయం తెలియదు, మా ఇంటికి రాలేదు. ఇకనైనా అన్నయ్య మీరు క్షేమంగా ఉంటే బాగుంటుంది, కానీ మా ఇంటికి వస్తే కూడా ఇంకా బాగుంటుందని మేము అందరం మీకోసం ఎదురు చూస్తున్నాము. దయచేసి మీరు ఇంటికి రావాలని నేను కోరుకుంటున్నాను. అన్నయ్య, మీరు ఇంతకాలం మావోయిస్ట్ పార్టీ మిలిటరీ కమిషన్ కార్యదర్శిగా ఉండే నట, ఈరోజు ఇంతకుముందే తెలిసింది నాకు మీరు మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి అయినరు అని. కానీ మాకు మాత్రం చాలా ఆందోళన ఉంది. మీరు ఇంటికి రావాలని చాలా చాలా కోరుకుంటున్నామన్న. దయచేసి మీరు ఇంటికి రాగలరు.
ఇది అన్న ఫోటో మీకు పంపిన.
Alias Devji.
దేవుడు.
అటువైపు.